ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో రెండు బై ఏడు సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగే జిల్లా ఇరవై ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు పిలుపునిచ్చారు. నేడు బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో మహాసభల ప్రచార పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాశం రామారావు మాట్లాడుతూ మహాసభ జరిగే ప్రాంతానికి అమరజీవి సిపిఎం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి నగరాన్ని, మీటింగ్ జరిగే హాల్కు కామ్రేడ్ వల్లభనేని సాంబశివరావు ప్రాంగణమని నామకరణం చేశామన్నారు. పద్నాలుగున ఉదయం పది గంటలకు జెండా ఆవిష్కరణతో సభ ప్రారంభమై పన్నెండు గంటల వరకు ప్రారంభ సభ జరుగుతోందన్నారు. సభను జయప్రదం చేయాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ధరల పెరుగుదల, లౌకికతత్వ పరిరక్షణ కోసం మహాసభలో తీర్మానాలు చేసి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఆందోళనకు పూనుకుంటున్నామని చెప్పారు.
ప్రాంతం మెట్ట ప్రాంతం, వర్షాధారం మీద ఆధారపడుతుంది. ఈ గుంటూరు ఛానల్ పొడిగించి ఆధునికీకరణ చేస్తే దాదాపుగా డెబ్బై ఎనభై వేల ఎకరాల భూములకి సాగునీరు వస్తుంది, యాభై గ్రామాలకి మంచినీరు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అటువంటి వాటి మీద మీరు నిర్లక్ష్యం చేస్తున్నారనేటువంటిది మహాసభ తీర్మానం చేసి భవిష్యత్తులో ఆందోళన చేయబోతున్నాం. పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ అంతా పూర్తయింది. దానికి కరెంట్ కనెక్షన్లు ఇచ్చి జనరేటర్లు పెడితే ఒక ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. దాని మీద ఏమీ లేదు. దాదాపుగా లక్ష కుటుంబాలకి ఇళ్ల పట్టాలు లేవు. జగనన్న కాలనీలకు సరిగ్గా దోవలు లేవు, మౌలిక వసతులు లేవు. కాబట్టి వాటన్నింటికీ మౌలిక వసతులు కల్పించాలి, అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ మీద, ఈ సమస్యలన్నింటి మీద మహాసభ అయిపోగానే జిల్లా వ్యాప్తంగా పెద్ద ప్రభావితం చేసేటువంటి ఉద్యమాన్ని సిపిఎం చేపట్టబోతుంది. మీరు అందరూ చూస్తున్నారు, ప్రతిరోజు మీడియాలో వస్తుంది. ఈరోజు ధాన్యానికి మద్దతు ధర లేక ఒక ఒక బస్తా డెబ్బై ఐదు కేజీల బస్తా నాలుగు వందల రూపాయలకు తక్కువ అమ్ముకోవాల్సి వచ్చింది. మద్దతు ధర ఏమో పదిహేడు వందల నలభై రూపాయలు ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు తేమ శాతం పేరుతోటి ఎంత కొంటున్నారు? అది పద్నాలుగు వందలు పదమూడు వందల యాభై రూపాయలకి కొంటున్నారు. అంటే ఒక్కొక్క బస్తాకి నాలుగు వందల రూపాయలు కోల్పోతున్నారు. ఎకరానికి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు రూపాయలు నష్టపోతున్నారు రైతులు. మరి దీని మీద ప్రతి ప్రతి గింజ కొంటామని అధికారులు చెప్తారు, ప్రజాప్రతినిధులు చెప్తారు. మరి ప్రతి గింజ ఎవరు కొంటున్నారంటే ప్రైవేట్.
ఓకేనా భరతన్న?
సిపిఎం జిల్లా ఇరవై ఐదవ మహాసభలు పద్నాలుగు పదిహేను ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో two by seven Brodipet C P M కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఉదయం పది గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రారంభ సభ పదిన్నరకు స్టార్ట్ అయ్యి పదకొండున్నర పన్నెండింటి దాకా ప్రారంభ సభ జరుగుతుంది. ఈ ప్రారంభ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు గారు, డి రమాదేవి గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ మహాసభ ప్రత్యేకత ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద తీర్మానాలు చేసి వెంటనే ఆందోళనకి మహాసభ పిలిపిపోతుంది. అందులో అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. ప్రజలు స్పందిస్తున్నారు. దీని మీద జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి జిల్లా మహాసభ తీర్మానం చేయబోతుంది. ఆ మేరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అదొకటే కాదు, జిల్లా సమగ్రాభివృద్ధి మీద కూడా తీర్మానం చేసి జిల్లాలో ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం ఉంది, ఎక్కడెక్కడ ప్రాజెక్టులు పెట్టాల్సిన అవసరం ఉంది, రాజధాని ప్రాంతానికి కేంద్రం నిధులు ఏ రకంగా తీసుకురావాలి, రాజధానికి ఏ